డోరిన్ హెర్విన్ క్లబ్ డ్యాన్సర్. ఈమె డోరిన్ హెర్విన్ క్లబ్ డ్యాన్సర్, భలే అందగత్తె. టాలీవుడ్ బాలీవుడ్లో కూడా డ్యాన్స్ చేసింది. సినిమాల్లో ఐటమ్ డ్యాన్సులు వేసేది ఈ పిల్ల. డోరిన్ హెర్విన్ ఒక ముస్లిం. డోరిన్ హెర్విన్ మంత్రగత్తె. ఎంత మంత్రగత్తె తెలుసా? మంత్రకట్టుల్లో గోల్డ్ మెడల్ వచ్చింది ఈ అమ్మాయికి. ఎక్కడేస్తారు తెలుసా? సముద్రం ఒడ్డునేస్తారు. అమావాస్య అర్ధరాత్రి చిమ్మ చీకటిలో ఈ గోల్డ్ మెడలిస్టులు అందరూ అక్కడికి వస్తారు. మంత్రగాళ్ళు, మంత్రకట్లు ఉన్నటువంటి సాతాను స్పిరిట్ ఉన్న వాళ్ళందరూ పోటీలు పెడతారు వీళ్ళకి. ఓసారి ఒక నైట్ పోటీ పెట్టారు, అమావాస్య అర్ధరాత్రి మిడ్ నైట్ ఒంటి గంటకి పోటీలు పెడితే మంటేస్తారు. రెండు తాడు చెట్లు అంతా మంటేస్తారు వాళ్ళు. రెండు తాడు చెట్లు అంతా మంటేసినప్పుడు ఈ మంత్రగట్టోళ్ళు ఆ మంట దిగి ఇటు దిగాల, అప్పుడు గోల్డ్ మెడల్ ఇస్తారు. వచ్చారు మంత్రగాళ్ళు, ఎక్కుతున్నారు పడిపోతున్నారు, ఎక్కుతున్నారు పడిపోతున్నారు, ఎవరు ఎక్కలేకపోతున్నారు. వాళ్ళ మంత్రగట్టు పవర్ చాలతల్లా. ఈ అమ్మాయి వచ్చింది, డోరిన్ హెర్విన్, తన మంత్రగట్టుతో ఎక్కింది, దిగింది. బా, అర్ధరాత్రులు దెయ్యాలందరూ చప్పట్లు కొట్టారు, గోల్డ్ మెడల్ ఇచ్చారు ఆ అమ్మాయికి. ఒక రోజున డాక్టర్ బిల్లీ గ్రహం గారి మీటింగ్ వచ్చింది. ఈ అమ్మాయి వాల్ పోస్టులు చూసింది ఆ టౌన్లో, ఢిల్లీలో. ఢిల్లీలో బిల్లీ గ్రహం గారు వాల్ పోస్టులు రోడ్డు మీద కనపడితే, ఏంట్రా ఈ పాస్టర్, ఏం పెద్ద మనగోడా ఏంటి, మా ఢిల్లీలో మారుస్తానికి వచ్చాడా, ఎంత చూస్తా ఈయన్ని నా మంత్రకట్టుతో అని బిల్లీ గ్రహం గారి మీటింగ్కి ఫస్ట్ డే వెళ్ళి ఫస్ట్ లైన్లో కూర్చుంది. బిల్లీ గ్రహం గారు మాట్లాడుతున్నాడు, ఇట్లా మాట్లాడుతున్నాడు, పవర్ దేవుని ఆత్మతో మాట్లాడుతున్నాడు. ముందు కుర్చీలో కూర్చొని బిల్లీ గ్రహం గారి మీద వదిలిందండి మంత్రకట్టు. ఈ మంత్రకట్టు బిల్లీ గ్రహం గారు పాస్టర్ గారి మీద వదిలేసరికి ఎదురొచ్చి మళ్ళీ ఆ అమ్మాయికి కొట్టుకుంది, టాప్ని కింద పడింది. ఏంట్రా ఈయన చాలా పవర్ఫుల్ లాగా ఉన్నాడు, రేపు చెబుతా ఈయన సంగతి, ఇంకా మంత్రకట్టు బాగా వల్లించి వంట పట్టించి రేపు చెప్తా అని. రేపు వచ్చింది మళ్ళీ రెండో రోజు మీటింగ్కి. బిల్లీ గ్రహం గారు మాట్లాడుతున్నాడు, మళ్ళీ ముందు కూర్చుంది, మళ్ళీ వదిలింది మంత్రకట్టు, పవర్ ఎక్కువ పెంచి మళ్ళీ ఎదురొచ్చి ముఖం మీద తగిలింది ఆ అమ్మాయికి. ఎదురొచ్చి మళ్ళీ డాముని కింద పడింది. అప్పుడు పరిగెత్తుకుంటా లేచి నడుచుకుంటా స్టేజీ మీదకి వెళ్ళి బిల్లీ గ్రహం గారు కాళ్ళు పట్టుకుంది. సార్ బిల్లీ గ్రహం గారు, నువ్వు చాలా టాప్ పాస్టర్వి, గొప్ప దైవజనుడివి అని అక్కడే మోకరించి క్లబ్ డ్యాన్సర్ మంత్రగత్తె మారు మనసు పొందింది. ఆ అమ్మాయి ఒక పుస్తకం రాసింది, చూసారా మీరు చూడలేదా? కారు చీకట్లో కాంతి రేఖ. ఎక్కడ దొరికితే మీరు చదవండి, చీరాల్లో మరి బుక్ షాపులో ఉన్నాయో తెలియదు కానీ గుంటూరులో దొరికింది ఆ పుస్తకం, కారు చీకట్లో కాంతి రేఖ, డోరిన్ హెర్విన్. ఏమైంది ఆ అమ్మాయికి? ఆ అమ్మాయి జీవితంలోకి జీవజలములు వచ్చినాయి. మళ్ళీ పాపానికి పోయిద్దా? పోదు. జీవజలములు తెరుస్తాడు నీకో.